ఎవడన్నా నామినేషన్ ఎత్తాడు వాళ్ళ దాంట్లో.
హ్మ్.
కాంగ్రెస్లో రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఎవడన్నా నామినేషన్, మొన్న మల్లికార్జున్ ఖర్గే అన్నారు అంతే.
హ్మ్.
లేకపోతే రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, ఏముంది ఆయన పేరు ప్రపోజల్ అయిపోయింది అంతే.
హ్మ్. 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 ఇంకా అలాంటప్పుడు నామినేషన్ ఎందుకు ప్రకటించేయచ్చు కదా!
పేరుకి మాత్రమే.
ఇంక డైరెక్ట్‌గా.
అంటే అది ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉన్నాయి, ఎన్నిక జరగాలి అన్నటువంటిది.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడేళ్లకోసారి అది మనం బైలాస్లో రాసుకోవచ్చు, రెండేళ్ళ మూడేళ్ళ ఐదేళ్ళ అన్నటువంటి. దాని ప్రకారం పదేళ్ళ అట్ట కుదరదు, ఐదేళ్ల లోపు నువ్వు ఎన్నేళ్ళు అనేది నువ్వు పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
దాని ప్రకారం నామినేషన్ వేశారు.
హ్మ్.
అయితే రాజాసింగ్ అక్కడ అబద్ధం చెప్పాడు. రాజాసింగ్ అక్కడ ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, సీరియస్గా ఎఫర్ట్ పెట్టి పార్టీలోనే ఇంకొకళ్ళు కూడా కనుక నామినేషన్ వేయడానికి సిద్ధపడితే బీజేపీ అధిష్టానం డిస్కరేజ్ చేయదు.
అవునా? హ్మ్.
దానికి సాక్ష్యం తమిళనాడుకి స్వయంగా అమిత్ షా వచ్చాడు, నామినేషన్ అక్కడ ఇద్దరు వేశారు, అన్నామలైతో పాటుగా ఇప్పుడున్న బీజేపీ అధ్యక్షుడు స్వయంగా అమిత్ షా వచ్చి ఇద్దరు దాంతో అందరితో కూర్చుని మాట్లాడి, వాస్తవంగా అన్నామలై ఒక ఊపు తెచ్చినోడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడున్న కార్యకర్తలందరిలో అన్నామలై అంటే ప్రేమ ఉంది, కానీ అందరినీ కలుపుకెళ్ళలేకపోతున్నాడు అన్న ప్రాబ్లం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఫ్రమ్ the beginning పార్టీలో ఉన్నోడికి ఇచ్చారు అక్కడ.
హ్మ్. అవును.
ఎందుకని కొత్తగా వచ్చేసి అతను ఇండివిజువల్ ఇమేజ్ సంపాదించుకుంటున్నాడు కానీ పార్టీ ఎదగట్ల.
హ్మ్. హ్మ్.
ఏఐఏడిఎంకేతో జాగ్రత్త ర్యాపో మెయింటైన్ చేయాలన్నా మిగతాదంతటికి కూడా సమస్య అవుతున్నాడు అతనే.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మేనేజ్ చేశారు అక్కడ.